Hi guys, welcome back to our channel. So Salaar part one ceasefire దేశం మొత్తంగా అయితే బ్లాక్ బస్టర్ టాక్ అయితే నడుస్తుంది. అండ్ అదే రకంగా కలెక్షన్స్ అయితే అసలు ఊచకోత చూపిస్తుంది. So Salaar day one one seventy eight crores పైనే సాధించడం జరిగింది. అండ్ అలాగే ఆ, దేవరథ సలార్ దేవరథ, సో మన మన సలార్ అయితే అసలు సరైన కట్అవుట్ని వాడుకుంటే ఏ రకంగా అయితే ఉంటుందో స్క్రీన్ ప్రెజెన్స్ ఆ రకంగా అయితే ఆయన చూపించాడు. అండ్ అదే సరైన కట్అవుట్ని సరైన రకంగా వాడుకుంటే రిజ బాక్స్ ఆఫీస్ రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో అది ఫ్యాన్స్ చూపిస్తున్నారు. అండ్ సరైన హీరోని సరైన డైరెక్టర్ వాడుకుంటే ఎలా ఉంటుందో సో దానికి రిజల్టే సలార్ అని మనం చెప్పొచ్చు. So Salaar ceasefire part one అయితే బ్లాక్ బస్టర్ నడుస్తుంది. సో అండ్ కలెక్షన్స్ అయితే ఊచకోత చూపిస్తుంది. సో ఈ సక్సెస్కి కారణమైన ఫ్యాన్స్కి మనకు ప్రభాస్ అయితే స్పందించడం జరిగింది. సో ఈ సక్సెస్కి కారణమైన ఫ్యాన్స్ కోసం అయితే ప్రభాస్ స్పందించడం జరిగింది. సో సలార్ని ఖాన్సార్ భవిష్యత్తుని నేను నిర్ణయిస్తాను. సో ఆ ఖాన్సార్ని మీరు ఇంతగా సొంతం చేసుకొని సో సినిమాని ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ చేసినందుకు thank you darling. So త్వరలోనే మీకు సలార్ పార్ట్ టూ శౌర్యాంగ పర్వం కూడా మీకు చూ చూపిస్తాను, మీ ముందు తీసుకొస్తాను. అండ్ ఈ సినిమాని ఇంతగా ఆదరి ఆదరిస్తున్నందుకు thank you darlings. మీరు హ్యాపీగా న్యూ ఇయర్ చేసుకోండి అనే విధంగా అయితే సలార్ మన దేవా అయితే మనకి చెప్పడం జరిగింది. సో అదే రకంగా సలార్ చూసుకుంటే మనం సో చాలా పెద్ద రికార్డ్ అయితే బ్రేక్ చేశాడు సలార్. సో డేకి వన్ డేకి హండ్రెడ్ క్రోర్ డేకి హండ్రెడ్ క్రోర్ ఇలా ఇప్పటికీ సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ పైనే సంపాదించడం జరిగింది. సో ఏదైతే సలార్ పార్ట్ వన్ ఉందో ఇది కేవలం కథ మధ్యలోనే ఆపడం జరిగింది. అండ్ అలాగే కేవలం క్యారెక్టర్స్ యొక్క పరిచయాల్ని చూపించి మనకు సినిమా కట్ చేయడం జరిగింది. సో అక్కడ నుంచి శౌర్యాంగ పర్వం అసలైన రాజకీయ అండ్ డ్రామా యాక్షన్తో కూడిన సినిమా అయితే పార్ట్ టూలో రాబోతుంది. సో దీని గురించి కూడా Prashant Neel కూడా చెప్పడం జరిగింది, ప్రభాస్ కూడా చెప్పడం జరిగింది. సో ఈ పార్ట్ టూ కూడా చాలా త్వరలో రాబోతుందని. సో మీకు నచ్చితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. అండ్ సినిమా అయితే చాలా బాగుంది. సో చూడని వాళ్ళు వెళ్ళి చూడండి. Thank you.